Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ పచ్చి టమాటాలతో మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి నిజంగా. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. అస్సలు ఒగరు అనేదే ఉండదండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం నేను ఇలా హాఫ్ కేజీ కంటే కొన్ని తక్కువగానే టమాటాలను తీసుకున్నాను. ఇలా పచ్చిగా కొంచెం దూరగా ఉన్న టమాటాలను తీసుకున్నాను నేను. అస్సలు ఈ టమాటాలు ఒగరు అనేటివే ఉండవండి. ఇప్పుడు వీటిని టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. నేను ఒక రెండు పండు టమాటాలను కూడా వేసుకుంటున్నాను ఇందులో. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మొత్తం పచ్చి టమాటాలతో కూడా చేసుకోవచ్చు, మీ ఆప్షనల్. నేను అయితే రెండు ఒక పండు టమాటాలను అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఇలా పొడుగ్గా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నంగా కట్ చేసుకోవడం వల్ల మనకి తొందరగా కుక్ అయిపోతాయండి ఈ టమాటాలు. ఇలా అన్నీ ఇదే విధంగా ఇలా పొడుగ్గా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఈ పచ్చి టమాటాలు కనిపిస్తాయండి. మీకు గనక దొరికితే తెచ్చుకొని ఇలా కర్రీ చేసుకోండి. ఇప్పుడు ఇలా అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మసాలా కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి కూల్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు
కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక కడాయి పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిర్చి, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఉల్లికాడలు వేసుకుంటున్నాను. ఉల్లికాడలు అనేటివి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు మనకి ఆనియన్స్ అనేటివి మంచిగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఈ టమాటాలను మనం మగ్గించుకోవాలి. ఒక త్రీ మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి టమాటాలను ఉడికించుకుంటే మనకి చూడండి టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ కూడా ఇందులోనే వేసుకొని ఈ టమాటాలతో పాటు ఈ మసాలాను కూడా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో నేను ఒక టూ టేబుల్ స్పూన్ల వాటర్ కూడా వేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా మసాలా పేస్ట్ మొత్తం వంకాయలకు పట్టేలాగా ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకుంటున్నాను. కారం అనేది మీ స్పైసీనెస్ బట్టి యాడ్ చేసుకోండి. నేను తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేసాను. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి మనకి ఆయిల్ అనేది ఎలా సపరేట్ అయిపోతుందో. ఇప్పుడు టమాటాలు మనకి మంచిగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇందులో నేను వన్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిధనియాల పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ కూడా వేసుకున్నాను. ఇందులో ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ కర్రీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. చూడండి మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇందులో నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక వన్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి పచ్చి టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి, నిజంగా పుల్ల పుల్లగా అస్సలు ఒగరు అనేదే ఉండదండి. ఇప్పుడు మనకి మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఇవి దొరుకుతాయి కాబట్టి మీరు కూడా ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో తింటే నిజంగా సూపర్గా ఉంది. ముక్కలు కూడా మనకి చక్కగా కుక్ అయిపోయినాయండి. రైస్లో ఈ టమాటా ముక్కలు పెట్టుకొని కూడా హ్యాపీగా తినేయచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.